హాయ్ హలో నమస్తే, welcome back to our channel, welcome to one more vlog. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేము ఈరోజు బయటికి వెళ్తున్నాం అనమాట. ఎక్కడికి అంటే ఇంకో ఈమె డ్రెస్ కనిపిస్తుంది కదా, సో ఈమెకి కరాటే ఛాంపియన్షిప్ ఉందన్నమాట. నేషనల్ కదా, నేషనల్ ఛాంపియన్షిప్ త్రీ డేస్ అనమాట. ఛాంపియన్షిప్ త్రీ డేస్లో ఈరోజు ఫస్ట్ డే అనమాట. ఈరోజు ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి అట్లా ఓపెనింగ్ సెరమనీ స్టార్ట్ అవుతుంది అనమాట. రేపు ఎల్లుండి యాక్చువల్ కాంపిటీషన్ అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు మేము ఎక్కడైతే ఆ కాంపిటీషన్ జరుగుతుందో ఆ- ఆ ప్లేస్కి అయితే వెళ్ళడానికి రెడీ అయినాము. ఇప్పుడు త్రీ థర్టీ అయింది, ఫోర్కి స్టార్ట్ అవుతుంది అన్నారు. బట్ స్టూడెంట్స్ అందరూ ముందు గ్యాదర్ అయిన తర్వాత చీఫ్ గెస్ట్ రావడానికి ఎలాగో టైం పడుతుంది కదా, సో మేము మెల్లిగా ఫోర్ కల్లా వెళ్దాంలే అన్నట్టు ఉన్నాం అనమాట. సో ఈ త్రీ డేస్ ఈ ఛాంపియన్షిప్ దాంట్లో నేను ఎంతవరకు వీడియో రికార్డ్ చేస్తాను, ఈమె ఎంతవరకు పర్ఫామ్ చేస్తుంది అనేది ఇంకా ముందు ముందు ఈ వీడియోలో చూసేద్దాం. సో మంచిగా పర్ఫామ్ చేయాలి. ఇది ఫస్ట్ టైం ఏం కాదు, తను ఇదివరకు కూడా పార్టిసిపేట్ చేసింది. లాస్ట్ టైం కూడా మంచిగా గోల్డ్ గోల్డ్ <laughs> వచ్చింది కదా, gold silver ఇదివరకు పార్టిసిపేట్ చేసింది, ఇదివరకు మెడల్స్ కూడా వచ్చాయి.
Gold gold silver.
సో ఈసారి కూడా మంచిగా పర్ఫామ్ చేసి తనకి మంచిగా గోల్డ్ మెడల్ రావాలని చెప్పేసి మీరందరూ బ్లెస్ చేయండి అండ్ విష్ చేయండి. సో మంచిగా పర్ఫామ్ చేయ, ఓకేనా? All the best.
Thank you.
కొంచెం టెన్షన్ పడుతున్నట్టు నాకు అనిపిస్తుంది. ఈరోజు అయితే కాదులేండి కాంపిటీషన్, రేపు కానీ.
కొంచెం టెన్షన్ అయితే ఉంటుంది.
సో నేషనల్ కాబట్టి ఆబ్వియస్లీ డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ వాళ్ళు ఉంటారు, అందరితో కలిపి ఉంటుంది కాబట్టి కొంచెం టెన్షన్ అయితే పడుతుంది. నిన్న మొన్న పెద్దగా ఏం ప్రాక్టీస్ చేయలే, ముందంతా ఎగ్జామ్స్ ఉండే. So exams just two three days బ్యాకే అయిపోయినాయి అనమాట. ఈమె ఎలా పర్ఫామ్ చేసింది, ఆ ఈవెంట్కి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అన్ని నేను నెక్స్ట్ కంటిన్యూటీలో చెప్తానన్నమాట, మీ అందరికీ షేర్ చేసుకుంటాను. సో ఇప్పుడైతే మనం వెన్ను దగ్గరికి వెళ్ళిపోదాం, ఓకేనా?
Okay.
Let's go.
Championship జరిగే ప్లేస్కి అయితే మేము వచ్చేసాము. చూడండి, అరేంజ్మెంట్స్ అయితే మంచిగా చేశారు. ఇంకా అందరూ మెల్లిమెల్లిగా వస్తూ ఉన్నారనమాట. ఈవినింగ్ ఫైవ్ అలా అవుతుంది. సో అందరూ వేరే వేరే స్టేట్ నుంచి వస్తున్నారు కాబట్టి వాళ్ళు వచ్చి హోటల్ రూమ్స్లో సెటిల్ అయ్యి మళ్ళీ అక్కడ నుంచి ఈవెంట్ జరిగే ప్లేస్కి రావడానికి కొంచెం టైం పడుతుంది కదా. సో మెల్లిగా అందరూ వస్తున్నారనమాట. ఫైనల్గా ఇక్కడ సిక్స్ సిక్స్ థర్టీ కల్లా గెస్ట్లు కూడా వచ్చారు. తను ఇక్కడ ఐపీఎస్ ఆఫీసర్ అంట. ఇంకా తనని ఇంకా లోకల్లో కొంతమంది ఉంటారు కదా, వాళ్ళని ఇన్వైట్ చేశారు. వాళ్ళు వచ్చిన తర్వాత లైట్ వెలిగించడం, అదే దీపం వెలిగించడము, వాళ్ళకి సన్మానం అవన్నీ చేశారనమాట. ఇక్కడ ఆ ఐపీఎస్ ఆఫీసర్ది ఒక ఏవి రెడీ చేశారనమాట. తనది ప్లే చేశారు. ఎంత బాగుంది అసలు ఏవి అంటే, తను ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అంట. సో దానికి సంబంధించి ఒక ఏవి అయితే రెడీ చేసి ప్లే చేశారనమాట. చాలా బాగుంది. అండ్ తన స్పీచ్ కూడా చాలా నీట్గా మంచిగా పిల్లల్ని మోటివేట్ చేసేలాగా చాలా బాగుందన్నమాట. అందరికీ నచ్చింది. సో అది అయిపోయిన తర్వాత ఇంకా మిగతా స్టేట్ల నుంచి వచ్చిన వాళ్ళని, వాళ్ళ కోచ్లు ఉంటారు కదా, వాళ్ళందరినీ కూడా స్టేజ్ పైకి పిలిచి వాళ్ళకి సన్మానించడం.
ఏ ఏ స్టేట్ నుంచి వచ్చారని వాళ్ళందరినీ ఇంట్రడ్యూస్ చేయడము, మళ్ళీ అక్కడ దేవుడు కూడా పూజ చేశారనమాట. సాయిబాబా విగ్రహం పెట్టి ఫస్ట్ పూజ చేసిన తర్వాతనే సెరమనీ అంతా స్టార్ట్ చేశారనమాట. ఇక్కడ ఏంటంటే డ్యాన్స్ స్టార్ట్ అయిపోయింది. వీళ్ళు అస్సాం నుంచి వచ్చారంట. సో అస్సాం స్టేట్కి సంబంధించిన వాళ్ళ ట్రెడిషనల్ డ్యాన్స్ అయితే పర్ఫామ్ చేశారు వీళ్ళు. ఇది ఆల్మోస్ట్ ఒక సిక్స్ మినిట్స్ చేశారు వాళ్ళు, కానీ నేను అదంతా పెట్టలేదు. బట్ వాళ్ళ డ్యాన్స్ మాత్రం చాలా బాగుంది, ఒక డిఫరెంట్గా ఉంది. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఇలా ట్రెడిషనల్ డ్యాన్స్. సో నేను సాంగ్ అది పెట్టకుండా జస్ట్ మీకు ఆ డ్యాన్స్ మాత్రం కొంచెం చూపిస్తున్నాను. వాళ్ళు చాలాసేపు చేశారు. ఇంకా ఇక్కడ నుంచి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ స్టార్ట్ అయిపోయింది అనమాట. ఫస్ట్ డే కాబట్టి కాంపిటీషన్స్ ఏం ఉండవు, జస్ట్ ఓపెనింగ్ సెరమనీ, అన్ని స్టేట్ల వాళ్ళని ఇంట్రడ్యూస్ చేయడము, తర్వాత డ్యాన్సులు, ఇంకా అంతే, డిన్నర్ చేసి వెళ్ళిపోవడం అనమాట. సో ఫస్ట్ డే కాబట్టి పిల్లలందరూ ఫుల్ యాక్టివ్గా ఎగ్జైట్మెంట్తో ఉండి ఇంకా చూడండి డ్యాన్సులు అయితే స్టార్ట్ చేసేసినారు, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి కాంపిటీషన్ స్టార్ట్ అయిపోతుంది. అప్పుడు పిల్లల్లో కొంతమందిలో టెన్షను, కొంచెం నర్వస్ అదంతా ఉంటుంది కదా. సో ఈరోజు మాత్రం అవన్నీ లేకుండా చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, వాళ్ళతో వచ్చిన పేరెంట్స్, ఇంకా అందరు కోచ్లు అందరూ ఫుల్గా ఎంజాయ్ చేశారనమాట.
Hi hi hello guys.
hi, వచ్చేసాం. Hello guys అంట. ఇంటికి వచ్చేసినాం, ఇప్పుడే నైన్ థర్టీ అయింది. సో స్లీపింగా నడుస్తుందంట. ఈరోజు త్వరగానే అయిపోయింది. ఫస్ట్ డే జస్ట్ ఓపెనింగ్ కాబట్టి వెళ్ళాము. గెస్ట్లు వచ్చారు. ఇంకా వాళ్ళకి ఏమంటారు, రిబ్బన్ కటింగ్ చేసి ఛాంపియన్షిప్కి సంబంధించిన సెరమనీ స్టార్ట్ చేసినారనమాట.
కొంచెం
ఫస్ట్ డే మంచిగా పిల్లలందరికీ బాగా జోష్ ఉండాలి, యాక్టివ్ ఉండాలి అని చెప్పేసి ఇంకా మంచిగా సాంగ్స్ పెడితే అందరు ఫుల్ డ్యాన్సులు వేసినారు. అందరు డ్యా నువ్వు వేసావు కన్నమ్మా?
వచ్చేటప్పుడు చెప్తున్నాను, నేనైతే ఫుల్ ఎంజాయ్ చేసిన, నీకంటే ఎక్కువ ఎంజాయ్ చేస్తున్నాను.
ఫుల్గా డ్యాన్సులు వేసి తర్వాత ఫుడ్ తినేసి వచ్చామన్నమాట. ఇప్పుడు ఇంకా పడుకొని మళ్ళీ మార్నింగ్ నైన్ థర్టీకి వెళ్ళాలి. రేపేం చేస్తాం అనేది మళ్ళీ చూపిస్తాం. బాయ్ బాయ్.
బాయ్.
ఇది సెకండ్ డే అనమాట. రాగానే పొద్దున్నే బాబాకి దీపం వెలిగించి పూజ చేసి మంచిగా అందరూ పర్ఫామ్ చేయాలి, ఎవరికి ఎలాంటి దెబ్బలు ఇంజురీస్ అలా లేకుండా ఉండాలని చెప్పేసి అందరు దండం పెట్టుకొని ఈవెంట్ అయితే స్టార్ట్ చేశారనమాట. మధ్యలో ఇలా మ్యాట్స్ వేస్తారు కింద పడినా ఒకవేళ దెబ్బ తగలకుండా. సో ఇక్కడ మా పాపదైతే స్టార్ట్ అయిపోయింది. ఇదేంటంటే ఏజ్ వైజ్ పిలుస్తారనమాట. మామూలుగా సిక్స్ టు సెవెన్ ఇయర్సా, ఎయిట్ టు నైన్ అట్లా ఏజ్ వైజ్ ఉంటుందన్నమాట. సో మా పాపది వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ అలా అయింది. తనదైతే పర్ఫార్మెన్స్ అయిపోయిందనమాట. సో అయిపోయిన తర్వాత తనకి ఫస్ట్ గోల్డ్ మెడల్ వచ్చేసింది. ఇంకా మెడల్ రాగానే ఇప్పటి వరకు ఉన్న టెన్షన్, నర్వస్ అంతా వెళ్ళిపోయి ఇంకా ఫుల్ హ్యాపీగా ఉందన్నమాట. అఫ్కోర్స్ యాజ్ ఎ పేరెంట్గా నేను కూడా చాలా హ్యాపీగా ఉన్నాను గోల్డ్ వచ్చినందుకు. సో ఎవరికి ఉండదు చెప్పండి హ్యాపీనెస్? అందులో పిల్లలైతే ఇంకా ఎగ్జైట్ అయిపోయి ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. సో తను కూడా ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ని, వాళ్ళ తమ్ముడిని పట్టుకొని ఫుల్ హ్యాపీగా ఫీల్ అయిందనమాట. దీంట్లో ఇంకొక విషయం ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్స్ ముగ్గురికి గోల్డ్ మెడలే వచ్చింది. సో వాళ్ళు ఇంకా డబల్ హ్యాపీనెస్లో ఉన్నారనమాట, మన ముగ్గురికి గోల్డ్ వచ్చింది అని చెప్పేసి. ఇది అయిపోయిన తర్వాత వాళ్ళకి లంచ్ బ్రేక్ ఇచ్చారు. సో అప్పుడు ఇంకా వీళ్ళ టీం వాళ్ళందరూ కలిసి కాసేపు అయితే బయట ఆడుకుంటున్నారనమాట. ఇంకా వాళ్ళు లంచ్ చేసిన తర్వాత మళ్ళీ సెకండ్ వేరే ఉంటుందన్నమాట. అంటే ఇప్పుడు సింగిల్గా పర్ఫామ్ చేశారు కదా, అది కాకుండా ఫైటింగ్ ఉంటుంది అనమాట. వాళ్ళ కరాటే టర్మినల్ లాంగ్వేజ్లో వేరే వేరే చెప్తారు, కాతా, కుమితే అట్లా. సో ఇది లంచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ సెకండ్ రౌండ్ ఉంటుంది అనమాట.
మీ చెవులు చూపించండి, చెవులు చెవులు చెవులు. ఇదేదో సర్జరీ చేసినట్టుంది. అటు సైడు నీది. ఓకే.
లంచ్ తర్వాత ఫైటింగ్ స్టార్ట్ అయిపోయింది. బ్లూ కలర్లో ఉన్నది మా పాప అనమాట. సో వీళ్ళకి కరాటే చేసేటప్పుడు చేతులకు కానీ కమ్మలు, గాజులు, బొట్టు, నెయిల్ పాలిష్లు అలా ఏం ఉండకూడదు అనమాట. అందుకే ఇందాక పిల్లలకి అవి రింగ్స్ తీయడానికి అవ్వట్లేదు అని చెప్పేసి స్టిక్కర్ వేసి అలా కనపడకుండా చే ఇట్లా మొత్తం కవర్ చేసామన్నమాట. సో ఫైనల్గా ఇక్కడ కూడా విన్ అయిపోయింది. ఫైటింగ్లో కూడా తనకి ఫస్ట్ ప్రైజ్ వచ్చిందనమాట, అంటే గోల్డ్ వచ్చింది. So full happy.
Ten ఓ clock అయింది, అందరు వెళ్ళిపోతున్నారు.
ఎస్, టెన్ అయింది ఇప్పుడు. ఫుల్ మంచు పడుతుంది, మొత్తం వాటర్ వాటర్ అయిపోయింది అన్నమాట.
నేను డాన్స్ చేద్దాం అనుకున్నా కానీ మమ్మీ లేట్ అవుతుందని చెప్పేసి తీసుకొని వెళ్ళిపోతుంది. మళ్ళీ రేపు ఇంకొకసారి ఫైటింగ్ అవుతుంది.
ఇది థర్డ్ డే అనమాట. నిన్న దాంట్లో ఫైట్ చేసిందని చెప్పాను కదా, దాంట్లో విన్ అయిన తర్వాత మళ్ళీ ఈ థర్డ్ డే రోజు మళ్ళీ ఇంకొక రౌండ్ పెట్టారు. సో దాంట్లో కూడా విన్ అయితే తనకు గోల్డ్ వచ్చిందనమాట. సో నేను ఆ ఫైట్ యాడ్ చేయలేదు దీంట్లో. ఇక్కడ ఏంటంటే సింగిల్ పర్ఫార్మెన్సెస్ ఉన్నాయి, అలాగే గ్రూప్లో కూడా చేశారనమాట. గ్రూపులు కూడా మళ్ళీ ఏజ్ వైజ్ చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అలా డిఫరెంట్ డిఫరెంట్గా అందరూ చేశారు. పాపం చాలామందికి ఇలా మూతి దగ్గర గుద్దినప్పుడు దెబ్బ తగలడం, బ్లడ్ రావడం, కాళ్ళు కొంచెం ఇట్లా ట్విస్ట్ అయినట్టు అవ్వడం, చాలామందికి దెబ్బలు అయితే తగిలాయి. నాకు బాగా గుర్తుండే విషయం ఏంటంటే మా పాప ఫస్ట్ సెకండ్ క్లాస్లో ఉన్నప్పుడు వాళ్ళ స్కూల్లో గేమ్స్ పెడతారు కదా, పెట్టినప్పుడు వాళ్ళ ఫ్రెండ్ ఒక అబ్బాయికి గోల్డ్ మెడల్ వచ్చిందనమాట, తనకు రాలేదు. సో ఆ గోల్డ్ మెడల్ చూసి నాకు కావాలి అని ఏడిస్తే పాపం వాడు కాసేపు ఇచ్చాడు, half an hour one hour ఇచ్చాడు. మళ్ళీ తర్వాత వాడిది వాడు తీసేసుకున్నాడు. వాడు కూడా చిన్నపిల్లోడే కదా, వాడికి ఎగ్జైట్మెంట్ ఉంటుంది. సో అప్పుడు చాలా ఏడ్చింది అసలు, నాకు మెడల్ కావాల్సిందే అనే ఒక రెండు మూడు రోజులు. తర్వాత ఒక సిక్స్ మంత్స్ వరకు ఎవరింట్లోకి వెళ్ళినప్పుడు గోల్డ్ మెడల్ చూసినా, I mean medals కనిపిస్తే ఇంకా నాకు అది కావాల్సిందే, నాకు మెడల్ కావాల్సిందే అని చెప్పేసి ఫుల్ ఏడుస్తుండే అనమాట. అప్పుడు మేము చెప్తుండే అట్లా వేరే వాళ్ళది ఇవ్వరు, నువ్వే ఏదో ఒకటి చేసి గెలుచుకోవాలి అని చెప్పేసి. ఇప్పుడు దానంతట అది గోల్డ్ మెడల్ తెచ్చుకున్నప్పుడు నాకు ఎప్పుడు ఆ సీనే గుర్తొస్తుంది అండ్ ఫుల్ హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి ఫుడ్ కూడా వాళ్ళే అరేంజ్ చేశారనమాట. అంటే మనం పార్టిసిపేషన్ ఫీ పే చేస్తాం కదా ఈవెంట్లో పార్టిసిపేట్ చేయడానికి, ఆ అమౌంట్లోనే మనకి ఫుడ్ అన్నీ దాన్ని క్యాలిక్యులేట్ చేసి తీసుకున్నారు. సో వేరే స్టేట్స్ వాళ్ళు అందరూ వస్తారు కదా, వాళ్ళు ఆబ్వియస్లీ వాళ్ళు అక్కడే తినాలి, బయటికి వెళ్ళలేరు కాబట్టి అందరికీ కూడా త్రీ డేస్ అన్ని లంచ్, డిన్నరు, బ్రేక్ఫాస్ట్ అంతా వాళ్ళే ఆర్గనైజ్ చేశారు. సో ఇక్కడ ఆల్మోస్ట్ నైన్ స్టేట్స్ వాళ్ళు పార్టిసిపేట్ చేశారనుకుంటా. అస్సాం, ఇలా యూపీ, జార్ఖండ్, అలా డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్ నుంచి నైన్ స్టేట్ అనమాట టోటల్గా. మన ఆంధ్ర వాళ్ళు, తెలుగు వాళ్ళు కూడా వచ్చారండి. సో మేము వాళ్ళని కూడా కలిసాము. ఇక్కడ పెద్దవాళ్ళు చేస్తున్నారు. చెప్పాను కదా ఏ కాంపిటీషన్ అయినా ఏజ్ వైజ్ ఉంటుంది, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అట్లా ఏజ్ వైజ్ చేస్తారు. సో వీళ్ళు అందరికన్నా కొంచెం లాస్ట్లో అనమాట చేసింది, వీళ్ళకి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. చాలా అంటే చాలా బాగా చేశారు. ఇవన్నీ కాంపిటీషన్స్ అంతా అయిపోయిన తర్వాత మంచిగా అన్ని స్టేట్ల వాళ్ళు గ్రూప్ ఫోటోలు తీసుకోవడము, మళ్ళీ అందరిలో కూడా బెస్ట్ పర్ఫార్మెన్స్ ఎవరు చేసినారు, బెస్ట్ ఫైట్ ఎవరు చేసినారు, ఇంకా అక్కడ వచ్చిన మెంటర్స్లో కూడా ఎవరు బెస్ట్ అన్నట్టు అలా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్లో మళ్ళీ ప్రైజెస్ అన్నీ డిస్ట్రిబ్యూట్ చేశారనమాట. అలాగే బెస్ట్ టీమ్ అని అలా చాలా రకాలుగా అక్కడ ఉన్నాయి కదా ట్రోఫీస్ అన్నీ ఇచ్చారనమాట. సో థర్డ్ డే అయితే ఆల్మోస్ట్ టెన్ అలా అయిపోయింది కాంపిటీషన్ అయిపోయేసరికి. ఇంకా ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ సేమ్ ఇంకా క్లోజింగ్ సెరమనీ కదా. సో ఆ అన్ని రోజులు వాళ్ళు కష్టపడి ఇంకా వన్ ఇయర్ కష్టపడతారు కదా కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడానికి. ఆ రెండు రోజుల్లో కాంపిటీషన్ అయిపోయిన తర్వాత వీళ్ళైతే ఫుల్గా ఎంజాయ్ చేసి మంచిగా డ్యాన్స్లు అయితే వేస్తున్నారు వెళ్ళిపోయేటప్పుడు. ఇంకా అందరూ డ్యాన్స్లు వేస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. కానీ ఆ మూడు రోజులు ఒకటే చోట కూర్చొని మా వాడిని మేనేజ్ చేయాలంటే మాత్రం నాకు తల ప్రాణం తోకకొచ్చింది. ఫైనల్గా వీళ్ళ టీం అంతా కలిసి ఒక గ్రూప్ ఫోటో అయితే తీసుకున్నారు. వాళ్ళకు వచ్చిన ట్రోఫీ అదంతా తీసుకొని వాళ్ళ కోచ్తో కలిపి ఇక్కడ ఇంకా అంతే క్లోజింగ్ సెరమనీ, అందరూ డ్యాన్సులు చేస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. కొంతమంది ఆల్రెడీ వాళ్ళకి ట్రైన్ ఉంది సంథింగ్ అని చెప్పి కొన్ని స్టేట్లు వాళ్ళు ఇంకా లాస్ట్ టెన్ లెవెన్ ఆ టైంలో అయితే వెళ్ళిపోయినారనమాట. సో ఇక్కడ మా వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారనమాట.
సో ఇది త్రీ డేస్ సెరమనీ అయితే చాలా బాగా జరిగింది. చాలామంది పిల్లలు హ్యాపీగా ఉన్నారు మెడల్స్ వచ్చినందుకు. ఫస్ట్, సెకండ్, థర్డ్ ఏదో ఒక మెడల్ వచ్చి ఉంటుంది కదా. కొంతమంది రాని వాళ్ళు బాధపడ్డారు, ఏడ్చారు. కొంతమందికి పాపం దెబ్బలు తగిలాయి, బ్లడ్ రావడం అలా కూడా జరిగింది. బట్ ఈవెంట్ మాత్రం సక్సెస్ అయింది. చూడు, ఫైనల్గా రెండు గోల్డ్ మెడల్స్ తీసుకొచ్చింది. నేనైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాను.
హలో గాయ్స్, అయిపోయింది guys.
Hello guys, welcome to my channel.
Welcome కాదు, బాయ్ బాయ్ వ్లాగ్.
Bye.
Current పోయింది గాయ్స్,
అరే మయ్యా, అరే మయ్యా,
లైట్ పడుతుంది. ఎక్కడి నుంచి లైట్ పడుతుంది? వస్తలేదు నాకు. ఎట్లా
Hello guys.
So ఇదండి ఫైనల్గా ఈవెంట్ అయితే అయిపోయింది. ఈ ఈవెంట్ మీకు ఎలా అనిపించింది, నచ్చిందా లేదా కామెంట్ చేయండి. ఒకవేళ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో ఇక్కడ టెన్ అయిపోయింది, మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. రేపు మార్నింగ్ ఊరు వెళ్తున్నాము, సో అందుకే ఇక్కడ స్టార్ట్ అయిపోయాం.
వెళ్దాం Rishi, bye bye Rishi, bye bye, tata చెప్పు, బాయ్ చెప్పు, Bye friends.
Bye.